కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
19 చెప్పిన. 19.5.
19.5 చెప్పినావు. ఇచ్చే రేటు చెప్పు.
19,000 ఇమ్మను.
19,000? అసలు ఇచ్చేకి సిద్ధంగా ఉన్నాడప్ప రైతు అయితే 19,000కి జత సిద్ధంగా ఉన్నాడు ఇవ్వడానికి. ఓ జత ఎంత? జత ఎంతప్పా? చెప్పబ్బా, ఉంటాయా? చెప్పు చెప్పు. ఆ? ఆ? ఎంత? 28,000. జత 28,000. మూడు కలిసా? మూడు కలిసి 28,000 చెప్తున్నాడండి రైతు. ఎంతనా? కితా పడత్ మే కితా జత? 32,000. రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. 32,000 అండి జత. జత 32,000. జత 32,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 32,000 జత. జత అయితే 32,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 23,000 అండి జత. జత 23,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 23,000 జత, 23,000 అండి. 23,000 జత. జత 23,000. వేలు అండి. చెప్పు, గట్టిగా చెప్పు.
16,000, 16,000.
జత 16,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000. జత 16,000. జత 16,000కి అయితే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
20,000.
ఆ? జత 20,000?
మాకు ఏం లాభం సార్ మీరు?
కాదు, ఏ 10 మందికి తెలుస్తుంది బా, ఇది ఒక సేవ. 10 మందికి తెలుస్తుంది. వచ్చేవాళ్ళు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు తెలుసుకొని వస్తారు అంతే. అయితే ఇచ్చే రేట్ ఎంతబ్బా?
11,000తో ఒకటి.
ఆ?
22,000.
22,000కి ఇచ్చేస్తాడండి జత. జత ఎంత?
జత 17.
ఆ?
జత 17.
17,000. ఇంకోసారి చెప్పు.
17,000 జత.
17,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడంటే 17,000 జత. జత 17,000. జత 17,000.
నా ఎంత చెప్తున్నావు నా? జీ కితా జీ జోడా? కితా జోడా? 5,500 అండి జత. జత 5,500. 5,500 అండి జత. 5,500కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 5,500 జత. జోడా ఎంత జత? 35,000 జత. ఇంకోసారి చెప్పు. 35,000. 38,000 అండి. 38,000 అండి జత. 38,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 38,000. 38,000 జత. జత అయితే 38,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 38,000. 38,000 అండి. 14,500కి అడుగుతున్నావా? ఏమంటున్నాడు రైతు? 16.5 ఇవ్వాలంటున్నాడా? 16,500 చెప్తా అంటే 14,000 అడిగేకి సిద్ధంగా ఉన్నాడు రైతు. చెప్పు.
6,000.
యాది ఇది 6,000? 6,000?
6,000.
అచ్చా, ఎంత అడుగుతున్నారు బా?
5,500 బా.
అచ్చా, నీవెంతనా? 36,000 జత. 36,000. జత 36,000 అండి. జత 36,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 36,000. జత 36,000. జత 36,000. జత ఎంత? 25,000 అండి జత. జత 25,000. రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత 25,000. జత 25,000. జత 25,000. కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి ప్రతి మంగళవారం. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి చాలా మంది వస్తారు. అమ్మడానికి తెచ్చిండే రైతులు వస్తారు, కొనడానికి వచ్చిండే రైతులు కానీ వస్తారండి. ఇక్కడైతే చాలా తక్కువతోనే నడుస్తుంది ఈ మార్కెట్. ఈ మార్కెట్ను ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు కానీ వచ్చి కొనుగోలు చేసి అమ్మి వెళ్ళొచ్చండి. ఎంత? 20,000 జత. 20? జత 20,000 అండి. జత 20,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత 20,000. జత 20,000.
జీ కితా జత?
లేడా ఆయన?
లేడా? నువ్వు చెప్పు.
మనకు తెలీదు.
నువ్వు పట్టినావా?
నావి కావు, నేను ఎట్లా చెప్తా చెప్పు.
అచ్చా, ఈయనకైతే రేటు చెప్పడానికి రైతుకు సిద్ధం ఇష్టం లేదండి. రైతుకైతే ఇష్టం లేదు రేటు చెప్పడానికి. 24,000 జత, 24,000 అండి. జత 24,000తో రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత 24,000, జత 24,000, జత 24,000 అండి. ఒకటి 20,000, జత 20,000 అండి. జత 20,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 20,000, జత 20,000 అండి. జత 20,000. జత ఎంత? 20. జత 20,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి రైతు. జత 20,000, జత 20,000 అండి. జత 20,000, జత 20,000, జత 20,000. ఎంతనా జత ఎంతబ్బా? ఎంత జత? 38,000. 38,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 38,000 జత, జత 38,000, జత 38,000 అండి. ఎంతనా జత? 38.5, 38,000 అనుకుందాము. 38,000 అండి జత, 38,000. జత అయితే 38,000కి ఇవ్వడానికి రైతుగా సిద్ధంగా ఉన్నావు. రైతు సిద్ధంగా ఉన్నాడు. 38,000 జత, జత 38,000 అండి. జత 38,000, జత 38,000. చెప్పబ్బా. 25,000 అండి జత, జత 25,000, జత 25,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 25,000, జత 25,000, జత 25,000. జత ఎంత పెద్దబ్బా? 7,000 జత, జత 7,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 7,000, జత 7,000, జత 7,000.
3.50 చెప్పినాను.
3,55,000 అండి. రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. మూడు మేకలు 50,000, 3.50.
ఎక్కడ చేస్తే అసలు ఏ రకంగా చెప్తున్నా పోతులు?
మూడు వచ్చి 50,000 అండి. రేటా ఎంత జత? ఎంత
ఎంత? 17.5 చెప్తాడు జత.
జత? 17.5 అండి.
ఏది కాలేదు.
జత 17.5, 17,500కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 17,500 అండి. 17,500, 17,500 అండి జత.
సాగే మేకలు.
జత 17,500.
చెప్తాండ జత 17.5.
అచ్చా. ఎంత? 62,000. నాలుగు ఐదు 62,000 అండి. ఐదు 62,000. ఐదు ఐదు వచ్చి 62,000 అండి. 62,000 అండి ఐదు. జత ఎంత చెప్పు, చెప్పు రేట్ చెప్పు, ఏం తప్పేమో చెప్పు చెప్పు. మేమేనా రైతుకైతే ఇష్టం లేదండి రేట్ చెప్పడానికి. 29,000 అండి జత. ఎంత?
29,000.
29,000. 29,000 అండి జతది. 29,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 29,000 జత, 29,000 అండి. ఎంత జత చెప్పయ్యా?
16.5.
16.5. గట్టిగా చెప్పు.
16.5.
16.5 అండి జత. జత అయితే 16.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16.5.